నేను స్వీట్ ఇవాళ ఈవినింగ్ రెయిన్ పడుతుంది, సో హాట్ హాట్గా ఏమైనా తినాలనిపించింది. ఇంట్లో sweet potato ఉండింది. sweet potato పొటాటోని నేను ఇట్లా cutlets చేసుకున్నాను. చాలా బాగుంటుందండి, చూడండి. చాలా హెల్తీ ఫుడ్, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇన్సైడ్ సాఫ్ట్గా ఉంటుంది, టాప్ వచ్చేసి కొంచెం క్రిస్పీగా ఉంటుంది. అంటే అందులో ఇది చాలా హెల్తీగా ఉంటుంది. మనం కావాలంటే లెటస్ ర్యాప్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో లెటస్ తీసుకొని దీనిని పెట్టుకొని మన సాలడ్స్ పెట్టుకొని కూడా ర్యాప్ చేసుకొని తినొచ్చు. చాలా హెల్తీగా అనిపిస్తుంది. సో మేమైతే ఈరోజు లెటస్లో ర్యాప్ చేసుకొని ఎలా తింటాము, కిడ్స్ కూడా చాలా ఇష్టంగా తింటారు ఇవి. సో ట్రై చేద్దాము. సో నేను ఈ వీడియో ఎలా చేశానో ఒకసారి వీడియోలోకి వెళ్దామా. హలో అండి, how are you all, welcome to Sandhya's world. చాలా రోజులు అయిపోయింది కదా, ఈరోజు ఒక రెసిపీని చూపిద్దాం అనుకుంటున్నాను. ఈరోజు మా కిచెన్లో sweet potato cutlets చేసుకుంటున్నాము. ఈ రెసిపీ నేను ఇంతకుముందు ఇంకో ఒకసారి చేశాను. ఆ ఆ sweet potato వచ్చి డిఫరెంట్ కలరు, ఇది వచ్చేసి నేను ఈ కలర్ తీసుకున్నాను ఈసారి. సో ఇన్సైడ్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఆల్మోస్ట్ ఫాల్ వచ్చేస్తుంది యుఎస్లో. సో ఫాల్ సీజన్లో బాగా ఎక్కువ కనిపించే sweet potato ఇది. రెసిపీని నేను ఇప్పుడు షేర్ చేస్తాను. దానికి మనం ఈ స్వీట్ పొటాటోని మంచిగా పీల్ చేసేసుకొని కుక్ చేసేసుకోవాలి, బాగా సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ కుక్ చేసి పెట్టేసుకున్నాను చూడండి. ఇలా కుక్ చేసుకొని దీనిని ఇప్పుడు నేను మ్యాష్ చేసుకుంటాను. సో దీనికి మనకు కావాల్సింది cutlets కాబట్టి, సో cutlets కావాల్సినవి నేను ఫ్లవర్ తీసుకున్నాను. ఇది all all purpose flour and rice flour. ఈ ఫ్లవర్ కూడా రైస్, యాక్చువల్గా మన దగ్గర కార్న్ స్టార్చ్ ఉంటే ఈ ఫ్లవర్ బదులు మనం అది కార్న్ స్టార్చ్ యూజ్ చేసుకోవచ్చు. సో ఈరోజు నాకు కార్న్ స్టార్చ్ అవైలబిలిటీ లేదు, అందుకని నేను ఈరోజు ఆల్ పర్పస్ ఫ్లవర్ వేసుకుంటున్నాను. క్రిస్పీనెస్ కోసం రైస్ ఫ్లవరు, బ్రెడ్ క్రమ్స్, ఇక స్పైసెస్ అనమాట. సో వన్ ఆనియన్ కూడా కావాలి. సో చేద్దామా. ఇంకా ఆల్రెడీ మనం కుక్ చేసి పెట్టేసుకున్నాను నేను స్వీట్ పొటాటోని. సో నేను ఒక ఫోర్ sweet potato తీసుకున్నాను. సో ఇప్పుడు దీనికి కావాల్సినవన్నీ మనం చేసుకుందాం. స్వీట్ పొటాటోని మంచిగా స్మాష్ చేసేసుకున్నాను ఇట్లా మ్యాషర్ తోటి. సో ఇట్లా మ్యాష్ అయిపోయిన తర్వాత దీనికి బాగా ఫైబర్ ఉంటుందండి, చూసారు కదా. ఈ కలర్ ఎస్పెషల్లీ ఈ కలర్ స్వీట్ పొటాటోకి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మనకి వైట్ కలర్లో ఉండే స్వీట్ పొటాటో కొంచెం ఫైబర్ తక్కువ. సో ఫైబర్ ఆల్వేస్ మంచిదే కదా. సో ఫాల్ సీజన్ కాబట్టి Fall colour sweet potato use చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇందులోకి ఇదిగోండి స్పైసెస్, ఇది బాగా మ్యాష్ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని చూసారా, half table spoon chilli powder, ఒక half table spoon salt, chilli flakes, ఇది వచ్చేసి coriander powder half table spoon, ఇవన్నీ వేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఒక ఆనియన్ చెప్పాను కదా, ఈ ఆనియన్ కట్ చేసుకొని పీసెస్ వేసుకున్నాను. ఆనియన్స్ కూడా మంచిగా కట్ చేసుకున్నాను, వన్ ఆనియను. మీకు ఆనియన్ వద్దనుకుంటే ఆనియన్ కూడా స్కిప్ చేసేసుకోవచ్చు. So one onion and cilantro కూడా ఒక హాఫ్ ఒక బంచ్ వేసుకున్నాను. డిపెండ్స్ ఆ బంచ్ ఎంత సైజు ఉంటే అంత. సో ఇప్పుడు దీంట్లోకి నేను ఇందాక చెప్పాను కదండి, హాఫ్ కప్ ఒక three table spoons all purpose flour, ఒక three table spoons rice flour. ఇది మీకు ఈ మనకి ఇక్కడ కార్న్ స్టార్చ్ ఉంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. సో ఇది కూడా వేసేసుకుందాము. ఇవంతా బైండింగ్ కోసం అనమాట. ఇట్లా మిక్స్ చేసేసుకుందాము. అన్ని స్పైసెస్ మంచిగా మిక్స్ అయిపోవాలి. అంటే మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను బ్రెడ్ క్రమ్స్ యాడ్ చేసుకుంటాను. చెప్పాను కదండి, బ్రెడ్ క్రమ్స్ కూడా యూజ్ చేసుకుంటున్నాము. సో ఈ బ్రెడ్ క్రమ్స్ కూడా వచ్చేసి ఇది కూడా వన్ బై ఫోర్త్ కప్ అనమాట. బాగుంటుందండి, ఇవి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. సో ఇందులో సాల్ట్ మాత్రం కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఈ cutlets సాల్టీగా ఉంటే టేస్ట్ బాగుండవు. ఎందుకంటే sweet potato కొంచెం స్వీట్గా ఉంటుంది. సో మనం ఎంత మైల్డ్గా వేసుకుని ఆ sweet potato యొక్క రియల్ ఫ్లేవర్ని ఎంజాయ్ చేస్తే బాగుంటుంది. సో ఇవి కావాలంటే చూసుకొని మళ్ళీ కూడా యాడ్ చేసుకుందాం, మనకి ఏం కావాలంటే అవి. ఇందులో ఏం మెజర్మెంట్స్ అంటూ ఏం లేదు, మన ఇష్టం. దీన్ని షాలో ఫ్రై చేస్తున్నానండి, డీప్ ఫ్రై చేయట్లేదు. సో దీనికి నేను ఇట్లా ఒక మంచి స్కిల్లెట్ పెట్టేసేసుకొని ఆయిల్ స్ప్రే చేసుకుందాము. ఈ స్కిల్లెట్ లేకపోతే జస్ట్ ప్యాన్ పెట్టుకొని కూడా మనం స్టవ్ మీద కూడా చేసేసుకోవచ్చు. సో ఇదైతే ఈజీ, నేను అందుకే దీంట్లో చేస్తున్నాను. సో అన్నీ ఒకేసారి అయిపోతాయి. సో ఇప్పుడు మనం కరెక్ట్గా మెజర్మెంట్లో కావాలంటే ఇట్లా ఒక స్కూప్ తీసేసుకొని చూడండి, స్వీట్ sweet potato ఇలా ఒక స్కూప్ తీసుకొని కరెక్ట్ మెజర్మెంట్స్లో తీసుకొని బాల్స్ లాగా తీసుకొని హ్యాండ్స్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని patties లాగా చేసుకొని దీంట్లో ఫ్రై చేసుకుందాం.
మరీ థిక్గా కాకుండా మరి థిన్గా కాకుండా patties చేసుకోవాలండి. చూడండి ఇలా. సో మనం ప్యాన్ బాగా హీట్ ఎక్కిపోయింది, ఫాస్ట్గా patties పెట్టేసుకుందాం. చూడండి, నేను ఇలా సింపుల్గా మనకి ఇంట్లో అవైలబిలిటీ ఉన్న వాటితోటి ఇలా చక్కగా patties చేసేసుకొని పెట్టేసుకున్నాను. మనకు కావాలంటే లైట్గా ఆయిల్ కూడా మళ్ళీ స్ప్రే చేసుకోవచ్చు, కొంచెం మంచి క్రిస్పీగా కావాలంటే. ఇదిగోండి, నేను కొంచెం మళ్ళీ అగే స్ప్రే చేస్తున్నాను అదనమాట. సో ఇప్పుడు ఇది మన ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ, I mean flame కాదు, హీట్ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఫోర్ హండ్రెడ్ ఫారెన్ హీట్స్ దాకా కూడా టెంపరేచర్ సెట్ చేసుకోవచ్చు. నేనైతే త్రీ ఫిఫ్టీలో పెట్టుకున్నాను. మరి హైలో పెట్టేస్తే మొత్తం బర్న్ అయిపోతాయి కాబట్టి. సో ఇలా నేను ఇప్పుడు ఒక five minutes once both side ఇట్లా ఫ్రై చేసుకొని మళ్ళీ తిప్పుతాను. వెంటనే మనం ఫ్లిప్ చేసామంటే బ్రేక్ అయిపోతుంది. వన్ సైడ్ మంచిగా రోస్ట్ అయిన తర్వాత అదర్ సైడ్ మళ్ళీ ఫ్రై చేసుకుందాం. ఫ్లిప్ చేసుకుంటున్నానండి, జాగ్రత్తగా తీసుకోవాలి. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో. అదర్ సైడ్ కూడా చాలా జెంట్లీగా చాలా సాఫ్ట్గా ఉన్నాయి, ఇవి ఇంకా కుక్ అవ్వాలి. సో ఇది కూడా చూద్దాము. ఓకే, ఇది చూద్దాము. అన్నీ ఫ్లిప్ చేసేసానండి. చూసారు కదా, ఇవన్నీ కొంచెం మంచిగా బ్రౌన్గా అయిపోయినాయి, సెంటర్లో కొంచెం ఉన్నాయి. సో దీన్ని కూడా నేను ఇంకా అదర్ సైడ్ కూడా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకుందాము. సో ఇవి బాగా క్రిస్పీగా అలా కరకరా అంటూ రావండి, కొంచెం క్రంచీగా లోప టాప్ వచ్చి మనకి క్రంచీగా ఇన్సైడ్ సాఫ్ట్గా ఉంటాయి, టేస్ట్ మాత్రం బాగుంటాయి. చూద్దాము మళ్ళీ ఎలా వస్తాయో. చూసారు కదా, నేను బోత్ సైడ్ ఫ్లిప్ చేసేసుకున్నాను, మనకి మంచిగా కుక్ అయిపోయింది. ఇక ఓవర్ కుక్డ్ అవసరం లేదండి, ఇక్కడితో నేను స్టాప్ చేసేసుకుంటున్నాను. ప్లగ్ కూడా పుల్ అవుట్ చేసేసాను. సో సో ఒక టూ మినిట్స్ ఇందులోనే స్టాండ్ బైలో ఉంచేస్తే ఆ హీట్కి మొత్తం సెట్ అయిపోతుంది. తర్వాత మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. చూసారా, మన sweet potato cutlets రెడీ అయిపోయినాయి. నేను ఇలా ఒక ప్లేట్లో పెట్టేసాను. చాలా బాగుంటాయండి ఇవి. ఎలా అంటే పార్టీ డిష్ ఇది యాక్చువల్గా. ఏదైనా మనం గెట్ టుగెదర్స్ పెట్టుకున్న పాట్లాక్ పార్టీస్కి ఇలాంటి sweet potatoes చేసుకోవచ్చు. మనకి వచ్చే సీజన్ అంతా హాలిడే సీజన్స్ వస్తాయి కదా, సో ట్రై చేయండి sweet potato తోటి. ఇది చాలా healthy sweet potato, especially orange కలర్లో ఉన్న sweet potato హెల్త్కి మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం డీప్ ఫ్రై చేయలేదు, షాలో ఫ్రై చేసాము. ఇది మంచి రెసిపీ. నచ్చితే ఒకసారి మొత్తం వీడియో చూసి నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, యాజ్ యూజువల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you. See you next video.